మన అక్కగారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మన గ్రామానికి వచ్చినారు. వీరికి సాదరంగా ఆహ్వానం పలికినారు. చాలా ఆనందంగా ఉంది. మనము గతంలో అక్కగారు మనకు మినిస్టర్గా ఉన్నప్పుడు మన గ్రామానికి చెరువు, నేను అప్పుడు ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ ఏమీ తెలియదు నాకు. మన వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారము మన ఊరు చెరువు కట్టకు మట్టి కాంట్రాక్టుకు పది లక్షలు శాంక్షన్ చేసి ఇచ్చినారు. ఆ మట్టి వేయడం వల్ల మొన్న భారీ వర్షాలలో కాటేకాలువ చెరువు తెగుతుంది తెగుతుంది అని చెప్పేసి వాట్సాప్లో ఫేస్బుక్లో రావడం జరిగింది. ఆ మరమ్మతుల కారణంగా మన ఊరు చెరువు కట్ట తెగలేదని చెప్పేసి మన వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామం చుట్టూ ఉన్నటువంటి ముండబండపల్లి రోడ్డు, ఆలమూరు రోడ్డు, పరసన్నాయపల్లి రోడ్డు, అయ్యవారిపల్లి రోడ్డు, ఇవన్నీ ఇవన్నిటికీ దాదాపుగా ఒక యాభై లక్షల రూపాయల అంచనాతో అక్క శాంక్షన్ చేపించి మన గ్రామానికి, మన గ్రామాభివృద్ధికి తోడ్పడ్డారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్క మేము కోరేది ఏమిటంటే అనంతపురం బైపాస్ నుంచి మన రామగిరి వరకు మన ప్రభుత్వం వస్తానే డబుల్ రోడ్డు వేయించాలని చెప్పేసి కోరుతున్నాం అక్క. అక్క మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మండు టెండలో మీకు ఎదురుగా నిలబడి విక్టరీ చూపిస్తూ మీరు అన్నారు, సార్ మాకు మా పెనుగొండకు ఎట్లా కియా ఫ్యాక్టరీ వచ్చిందో మా రాప్తాడు దగ్గర రాప్తాడు కారిడార్లో ఏదైనా కానీ ఒక మంచి జాకీ పరిశ్రమ కానీ అలాంటిది ఏదైనా కానీ పెట్టి మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు, మహిళలకు ఉపాధి కల్పిస్తారని చెప్పేసి మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాం అక్క. అక్క మీ బ్యాక్గ్రౌండ్ చూస్తే నేను చిన్న పిల్లవాడిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మీ మామగారిని అకాలంగా అక్కడ పెళ్లి పోయే వాళ్ళని హత్య చేయడం జరిగింది. ఆనాడు ఆయనతో పాటు సుబ్బయ్య గారు, వీళ్ళ చిన్నమామ గారు, అదేవిధంగా బోయ రామాంజనేయులు గారిని ముగ్గురిని హత్య చేయడం జరిగింది. ఆనాడు శ్రీరాములయ్య గారు భూమి కోసము, భుక్తి కోసము, మనలాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసము పాటుపడి మొట్టమొదట తన భూమిని పంచి భూస్వాముల భూములు పంచడానికి వచ్చినప్పుడు ఆ భూస్వాములంతా కుట్ర చేసి చంపడం జరిగింది. ఆ తర్వాత ఆ మహాతల్లి వందనాలమ్మ తల్లి నారాయణమ్మ ఎక్కడున్నావో ఆ తల్లి ఆ బిడ్డల్ని వేసుకొని ఆ రోజు వాళ్ళని ప్రాణాలతో కాపాడుకుంటున్నటువంటి సమయంలో హరి పరిటాల రవణ తమ్ముని హరిని అక్బర్ అనేటువంటి ఎస్ఐ గారితో ఎస్ఐ గారితో ఎన్కౌంటర్ చేయించినారు. పోలీసులు పోయి రవి ఎక్కడున్నారమ్మా అంటే నారాయణమ్మ అక్కడ పోయి ఇగో ఇక్కడే ఉన్నారు అందరూ, మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారని కన్నీరు ముందు నడిచింది ఆ తల్లి. ఆ ఇంటికి వెళ్తే తన చేసిన కొర్రన్నం కానీ జొన్నన్నం కానీ ఎంతో మందికి అన్నం పెట్టినటువంటి ఆ మహాతల్లి. ఆ తరువాత మా రవణ రాజకీయాల్లోకి వచ్చేవాడు కాదు. కొంతమంది ధర్మవరంలో ముష్కర మోకులు అమ్మాయిల్ని బట్ట పగులు ఎత్తుకొని పోయి రేపు చేసి చేస్తుంటే అటువంటి సమయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ గుండాయిజాన్ని, ఈ రౌడీయిజాన్ని అందరానికి ఎవరైతే బాగుంటుందని చెప్పేసి అడిగితే మన పరిటాల రవి గారు మేలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై మూడులో పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి మేము తెలుగుదేశంలో ఉన్నాం. అక్క ఆ రోజు ఎన్టీ రామారావు గారు కమ్మల కోసం కాదక్క పార్టీని ఏర్పాటు చేసింది. బడుగు బలహీన వర్గాల వారికి, బీసీలకు backbone of the Telugu Desam party, backbone of the బీసీలు అంటే ఎవరనుకుంటున్నావు? తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ ఎన్నెముకలాంటి వారు. ఇంకా శ్రీరామచంద్రుడికి హనుమంతుడు ఎలాగనో హనుమంతుడు తన ఎద చీల్చి ఏ శ్రీరాముడు ఎట్లా వస్తాడో మా బీసీల కడుపు చించితే తెలుగుదేశం పార్టీ కనపడుతుంది. ఆ రోజు మేము రెండు రూపాయల కిలో బియ్యము మాకు ఎన్టీ రామారావు గారు పెట్టిన తర్వాత మేము అన్నం తిన్నాం. ఉన్నది టైం వస్తుంది కానీ ఇంకా అవకాశం వచ్చింది. ఏమన్నా కానివ్వండి సార్, మమ్మల్ని లోపలేసినా కూడా పోతాం లేండి. కాబట్టి మీరు వెళ్ళిపోండి కలిసి. కాబట్టి దయచేసి మీకు తెలియదు నాన్న, ఇప్పుడుండే జనరేషన్కి తెలీదు. రెండు రూపాయల కిలో బియ్యం వచ్చిన తర్వాత మన పేదలందరము మనం అన్నం తిన్నాము. లేకపోతే పొద్దున పోతే ఎనిమిది గంటలు పోతే సాయంత్రం నాలుగు ఐదున్నర ఆరు వరకు పనిచేస్తే రెండు సేర్ల గింజలు రెండు సేర్ల చిన్న పోకితో వేసేవాళ్ళు మనకి. మీ అమ్మమ్మల్ని మీ తాతల్ని అడగండి. కాబట్టి మనకు స్వాతంత్ర మనకు పార్టీ వచ్చిన తర్వాత పెనుగొండ ఎస్ రామచంద్రరెడ్డి గారిని పదహారు శాఖలకు మంత్రిగా చేసినాడు మన ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మన రవాణా వచ్చిన తర్వాత మా పక్కన నిలబడినాడు మా బావగారు. ఆ ఊర్లో పెనుగొండలో జడ్పీటీసీ మెంబర్కు ఇద్దరు కమ్మలు పోటీ పడినారు. మోక్షంపల్లి నాయుడు, మాధవ నాయుడు పోటీ పడితే పోటీ పడితే మా రవణ వెహికల్ ఇచ్చి రే మన పార్థుని పిలుచుకురాపో అని చెప్పినాడు. పార్థుడు ఏం చేశాడు? అమాయకంగా పెనుగొండ పోయినాడు జడ్పీటీసీ మెంబర్గా పోటీ చేయడానికి. కానీ అక్కడ టైం లేదు. రవాణా పిలుచుకొని వచ్చి టైం అయిపోయింది జిల్లా పరిషత్లో. మా రవాణా గడియారం పక్కన తిప్పుకొని, ఇదిగో నాకు టైం ఉంది, గడియారంలో టైం చూపించి అప్పటికప్పుడు నామినేషన్ చేపించి మా జిల్లా పరిషత్ చైర్మన్ గా మా అన్నను మొట్టమొదట మనకు మన కురువ కులస్తులకు, ఎస్పెషల్లీ మన కురువ కులస్తులకు మంచి ప్రాధాన్యం ఇచ్చినారు. గతంలో కూడా మనము ఒక ఎంపీని గెలిపించుకున్నాం మన కులస్తులని, మాధవ్ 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 అని. ఏం చేశాడా మాధవ్ మనకి? ఏం చేశాడా మాధవ్ మనకి? ఇదిగో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మా బావగారు గెలిస్తే ఇక్కడే మన ఇంటి దగ్గరే, మన అనంతపురంలోనే మన ఊరి పత్తల రామయ్య స్థలం ఇంటి దగ్గరే పోయి ఏదైనా కానీ అడిగి చేయించుకోవచ్చు. మన అక్కగారితో అయినా సరే ఏమైనా చేయించుకోవచ్చు. అయ్యా కురవ సోదరులారా, మనము మన గ్రామంలో ఉన్నటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులారా, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీరందరూ కూడా, మనమందరం కూడా తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించి మంచి మెజార్టీతో తెస్తే అక్కగారి ఇంటికాడికి పోయి ధర్నా చేస్తే కానీ మన పనులు మనం చేయించుకోవచ్చు అని చెప్పేసి కోరుతున్నాను.
బాగా చక్కగా మాట్లాడినాడు వెంకటరాముడు అన్న గారు. టైం అంత. ఇప్పుడు ఇప్పుడు మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్ గారు మాట్లాడుతుందిగా కోరుచున్నాను.
ఈరోజు మన కార్తీక కాలువకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా.